వచ్చేటప్పుడు ఎవరో ఏం మాట్లాడుతుర్రో చూద్దామని ఆయన పేపర్ తీసిన. పేపర్ తీసి చూసే వరకు నేను గత సంవత్సర కాలంలో చూసిన బెస్ట్ జోకు, అత్యుత్తమ జోకు పొద్దున పేపర్లో చూసిన. ఏంటిదా జోక్ ఎరికేనా? రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయి ఢిల్లీలో ఆడ స్పీచ్ ఇస్తాడు రేవంత్ రెడ్డి. అలా పత్రికలో రాసిండ్రు, తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన, తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన, ఢిల్లీని కూడా ఉద్ధరిస్తా, మీరు నా మాట నమ్మి ఢిల్లీలో కూడా కాంగ్రెస్కి అధికారం ఇయ్యండ్రి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తాడు. 6 గ్యారంటీలు అమలు చేసినా, రుణమాఫీ మొత్తం చేసినా, మొత్తం తెలంగాణను ఉద్ధరించినా, 100 రోజులలోనే అన్ని ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకున్నా, అదే తరీకన ఢిల్లీలో కూడా చేస్తా, మీరు నా మాట నమ్ముండ్రి, తెలంగాణ ముఖ్యమంత్రిగా చెప్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు నేను అడుగుతున్నా, ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను నేను అడుగుతున్నా, మీరు జవాబు చెప్పాలి. అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? చేయిస్తాడా? చేయించడా? చేయిస్తాడా? చేయించాడు. కూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీస్తాడా? తెలంగాణను ఉద్ధరించనోడు అంటే ఢిల్లీలో ఉద్ధరిస్తాడా? పోయి అబద్ధాలు చెప్పచ్చు నా ముఖ్యమంత్రి అంటాడు. 6 గ్యారంటీలు అమలు చేసేసిండట, అయిపోయిందట. ఏ ఊరు చిన్నమ్మ?
మాది కుమ్మరిగూడెం సార్.
ఏడా?
కుమ్మరిగూడెం.
ఎంత దూరం ఉంటుంది ఇటుకెళ్ళి? ఎంత దూరం ఉంచేది ఇటుకెళ్ళి?
2 కిలోమీటర్.
2 కిలోమీటర్. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వము కాంగ్రెస్ వాళ్ళు రుణమాఫీ చేస్తా అని చెప్పారు.
చెప్పారు.
మీకు లోన్ ఉన్నదా?
54,000 ఉంది సార్. కాలేదు,
54,000 లోన్ ఉన్నది, మీకు కాలే పక్కన.
కాలేదు. పక్క.
ఇప్పుడు ముఖ్యమంత్రి అబద్ధం చెప్తుండా, చెన్నమ్మ అబద్ధం చెప్తుందా?
ముఖ్యమంత్రి చెప్తేనే బ్యాంకులు రాలేదని చెప్తారు సార్.
అట్లా కాదు, ముఖ్యమంత్రి అబద్ధం చెప్తుండా, చెన్నమ్మ అబద్ధం చెప్తుండా?
ముఖ్యమంత్రి చెప్తున్నా అక్కడ అందరికి వచ్చింది, మాకు రాలేదు. మరి
మరి కేసు ఎవరి మీద పెడదాం? ముఖ్యమంత్రి మీద పెడదామా, చెన్నమ్మ మీద పెడదామా?
కేసు ఎవరి మీద పెట్టాలో సార్ నువ్వే చెప్పాలి.
కాదు, మోసం చేసిన మీద కేసు పెట్టాలనా లేదా?
పెట్టాలి సార్.
పెట్టాలి.
మరి గ్యాస్ గురించి కూడా 500 అన్నారు. మరి 500 900 తీసుకుంటుండ్రు, 400 అందులో బ్యాంకులో పడతలేవు.
పడుతున్నాయా పడతలేవా?
పడతలేవు సార్, పడతలేవు.
లేవా? అది కూడా ఉత్త గ్యాస్ ముచ్చటనే అయిపోయిందా?
వస్తుంది.
అది గ్యాసే. లోన్
నాకు 4 ఎకరాల భూమి ఉంది సార్.
4 ఎకరాలు ఉన్నది.
పల్లె సార్, పల్లె మేడం.
రైతు బంధు వాళ్ళే, రుణమాఫీ కాలే, తులం బంగారం వచ్చిందా మరి?
రైతు బంధు కూడా వాళ్ళు కాలే. తులం బంగారం లేదు, 2000 వేయలేవు. మా ఆయనకు 200 2000 పింఛను ఇస్తారు
మీ ఆయనకు 2000 పింఛను ఎవరు ఇచ్చిర్రు?
మా కేసీఆర్.
ఈయన ఇయ్యలే కదా.
ఈయనేమి ఇయ్యలే,
మరి
ఆయనదేం లేదు సార్, ఆయనదేం లేదు.
నేను 4000 ఇస్తాను కదా, అదే కదా.
ఎక్కడ పోయిందో ఆయన దెక్కపోయాడు, ఆయన ఉన్నాడు. ఏం మంచి చేస్తాడు సార్. ఆడవీళ్ళకు పిరి బస్సులు అన్ని ఇజ్జత్ లేకుండా చేసిన. మోపిల్లలు లేదు, మేము ఆడవీళ్ళ వేడున్నాం.
మగ పిల్లలు లేదు, మేము ఆడపిల్ల వేడున్నాము. వాళ్ళు ఉంటేనే మేము కదా.
అంటే ఇట్లా నువ్వు లాజికల్గా అడిగితే నేనేం చెప్తాను? లాజిక్తో కొడుతున్నావు.
అది పద్ధతి కాదు సార్, మంచిది కాదు కాదు.
పద్ధతి కాదా? సరే నేను చెప్తా, మరి ఎక్కడ ఎదురుగా పడితే చెప్తా, కానీ తప్పించుగా తిరుగుతుండే ఏం చేయాలి?
తిరిగితే ఏదైనా దొరకబట్టుకో, నిన్నే గెలిపిస్తాం ఈసారి, నువ్వే రావాలి.
దొరకబట్టుకో అంతేనా? Right, thank you, thank you చిన్నమ్మ.